కాళేశ్వరం బ్యారేజీల మరమ్మతులపై నేషనల్ డ్యాం సేఫ్టీ అథారిటీ ఇచ్చిన మధ్యంతర నివేదిక అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ సమీక్ష నిర్వహించనున్నారు. కృష్ణా జలాలపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఎదుట వాదనలు, సుప్రీంకోర్టులో కేసు తదితర అంశాలపైన చర్చించనున్నారు. కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ ఏడో బ్లాక్ కుంగడంతో పాటు భారీ బుంగ ఏర్పడడం, స్పిల్వే పిఎస్ దెబ్బతినడం, అన్నారం సుందిళ్ల బ్యారేజీలలో సీపేజీల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీని నియమించింది. ఈ కమిటీ బ్యారేజీలను పరిశీలించి మధ్యంతర నివేదిక ఇచ్చింది. మరోవైపు ఎన్డీఎస్ఏ సిఫారసులకు భిన్నంగా నీటిపారుదల శాఖ అధికారులు గ్రౌండింగ్ చేయించారు. గ్రౌండింగ్ చేయడం వల్ల బ్యారేజీలు ఎందుకు దెబ్బతిన్నాయో తెలుసుకోవడానికి అవసరమైన సాక్ష్యాధారాలు ధ్వంసం చేసినట్లయిందని అక్టోబర్ పదకొండున ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ నీటిపారుదల శాఖ కార్యదర్శికి రాసిన లేఖలో ఆవేదన వ్యక్తం చేసింది. గ్రౌండింగ్పై ఎన్డీఎస్ఏ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ అంశంపై సమీక్షిస్తుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉన్నతాధికారులు ఈ సమీక్షలో పాల్గొంటారు.